చెప్పాలంటే యోనాతాను ప్రాణ స్నేహితుడు. హల్లెలూయా. దావీదుకు ప్రాణ స్నేహితుడు. ఈ రోజున ప్రభువు కూడా ఒక మాట చెప్తున్నాడండి, మీరందరూ నా స్నేహితులే అంటున్నాడు. ఏ దేవా దేవుడైనా సరే ఈ లోకానికి వచ్చి, ఏ దేవుడైనా సరే ఈ లోకానికి వచ్చి మీరు నా స్నేహితులని ఎవరన్నా ఎప్పుడన్నా అన్నారా? ఓరి భక్త, ఓరి నరుడా అని పిలిచేటువంటి వారు ఉన్నారు. కానీ ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే నీ మీరు నాకు మిత్రులు, మీరు నాకు ఫ్రెండ్స్ అంటున్నాడు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనం, నేను ఆజ్ఞాపించు వాటిని మీరు చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు.
మీరు నా స్నేహితులైందురు.
అందరూ నాతో ఈ మాటలు చెప్పండి. నేను ఆజ్ఞాపించు వాటిని మీరు చేసిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉందురు. ఈ రోజున దేవునితో మనం సహవాసం చేయాలండి. లోక స్నేహం చేయుట దేవునికి ఇష్టమైన కార్యం కాదు. లోకంతో స్నేహం చేయుట పరిశుద్ధులైనటువంటి దేవునికి ఇష్టం కాదు. వ్యభిచారులారా, ఆ మాట చాలా భయంకరంగా ఉంది కదా. వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరుగరా? వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయకూడను వాడు దేవునికి శత్రువగును. లోకంతో స్నేహ స్నేహం చేయటం ఏంటి? లోకంలో ఉన్నదేంటి? లోకంలో ఏముందండి? What is there in the world? లోకంలో ఏముంది? దేవుని లేఖనం చెప్తున్నాయి, లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. లోకంలో ఈ మూడు తప్ప ఇంకేమి లేవండి. ఎక్కడ చూడండి శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. శరీరంతో పాపాన్ని చూడాల, శరీరాశ. నేత్రంతో చూసిన దాన్ని శరీరంతో అనుభవించాల, ఆ తర్వాత జీవపడంబం. ఈ మూడే ఈ లోకంలో ఉన్నాయి. ఆలోచన చేయండి, ఆదాము అవ్వలు కూడా మోసపోయింది ఈ మూడింటికే. సాతానుడు దుష్టుడు ఏదైనా వనంలోకి తీసుకొచ్చిన మూడు తంత్రాలు, మూడు అస్త్రాలు, మూడు వెపన్స్ ఇవే. చూడు ఆ పండు ఎంత రమ్యంగా ఉందని చెప్పి నేత్రాశలో పాడేశాడు ఫస్ట్. ఆ తర్వాత నేత్రాలతో చూసిన తర్వాత ఎంతకాలం నేత్రాలతో చూస్తావు, అనుభవించు, దాన్ని తినన్నాడు. నువ్వు తింటే ఏమైపోతావు తెలుసా? నీవు దేవుడు అయిపోతావు అని చెప్పి జీవపు డంబాన్ని కూడా పెనిట్రేట్ చేశాడు. తన హృదయంలోకి మూడు భయంకరమైన అస్త్రాల్ని ఆ అవ్వం మీదకు వదిలాడు. ఆ మూడు అస్త్రాలకి పడిపోయింది. ఈ రోజున యవనస్తులు నేత్రాశలో పడిపోతున్నారు. చూడటం తప్పేం కాదు, నువ్వు చేయట్లేదు కదా, చూడు అని చెప్పి మొదట చూడమంటాడు. తప్పుని ఎవరన్నారు? నేత్రాలతో చూడు, నువ్వు చేయవు కదా అని చెప్పి మొదట నేత్రాలతో చూపించడం మొదలెడతాడు. యవన కాలంలో టీనేజ్లోకి రాగానే మొబైల్ ఫోన్లో వేరే వేరే దృశ్యాలు చూడటం ప్రారంభిస్తాడు. సాతాను నేత్రాశకు లోనయ్యేలాగా ఆకర్షిస్తాడు. ఒకవేళ సాతానుడు ఏదైనా సరే వాడు అద్భుత రీతిగా బాగా చిత్రీకరించి వాడు నిజంగా ఒక ఒక విషయాన్ని దానికి మసాలా స్పైస్ యాడ్ చేసి మనుషులకి ఎంతో అద్భుత రీతిగా స్క్రీన్ ప్లే ఇచ్చి చూపిస్తా ఉంటాడు. మొదట చూస్తావు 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 చూస్తావు, చూడటం ఏంటి తప్పు అని అనుకుంటావు. కొన్ని రోజుల తర్వాత కళ్ళతో చూసిన పాపాన్ని శరీరంతో చేయాలనుకుంటావు.
రెండో అస్త్రాన్ని సాతాను ప్రయోగిస్తాడు. యవనస్తులారా చూడండి, ఏం ప్రాబ్లం లేదు, చూడకపోతే మీకు జ్ఞానం ఎలా కలుగుతుంది? చూడకపోతే రేపు పొద్దున్న పెళ్ళైన తర్వాత నువ్వు ఎలా పర్ఫామ్ చేస్తావు? అందుని బట్టి చూడు చూడు నీకు ఎక్స్పీరియన్స్ వస్తుందని అనేక యవనస్తులతో ఈరోజు గేమ్ ఆడేస్తున్నాడండి. యవనస్తులు అవి చూసి చూసి వాళ్ళు అంటే సెన్సిటివిటీని కోల్పోయి భయంకరమైనటువంటి పతనాస్థితికి యవనస్తులు చేరిపోతా ఉన్నారు. వారిలో ఉన్న మౌలిక సూత్రాలు కోల్పోతా ఉన్నారు. ఒక సందర్భంలో నేను బెంగళూరులో ఇలాగే ఒక కాలేజ్లో మాట్లాడుతున్నాను. ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో మాట్లాడుతున్నప్పుడు ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఈ సమస్యను చెప్పాడు. అయ్యా, గతించిన ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క భయంకరమైనటువంటి బ్లూ ఫిల్మ్స్ నేను అడిక్ట్ అయిపోయాను. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఏ ఒక్కరిని పరిశుద్ధంగా చూడలేకపోతున్నాను. నా తల్లిని, నా చెల్లిని, నా బంధువులు ఏ ఒక్కరిని కూడా పరిశుద్ధంగా చూడలేకపోతున్నాను. స్త్రీని పరిశుద్ధంగా చూడలేకపోతున్నాను. ఇది నా సమస్య అన్నాడు. ఈ రోజున అలాంటి ఫిల్మ్స్ చూడటం వల్లే కదా తనలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధత, ఆ సెన్సిటివిటీని కోల్పోయాడు, నైతిక విలువలు కోల్పోయాడు ఆ వ్యక్తి. నేను చెప్పాను, నా ప్రభువుకు అసాధ్యమైనది కూడా లేదు. నీ హృదయాన్ని ఆయన శుభ్రపరుస్తాడు, నీ హృదయాన్ని మళ్ళీపరుస్తాడు. యేసయ్యకి నీ జీవితాన్ని, హృదయాన్ని ఆయన పవిత్రపరుస్తాడు, నీ జీవితాన్ని ఆయన క్లెన్స్ చేస్తాడు రక్తము చేత అని చెప్పిన తర్వాత నేను ఆ వ్యక్తికి కొంతసేపు కౌన్సిలింగ్ ఇచ్చాను. నా వర్తమానాలు చూడమని చెప్పి ఆ వ్యక్తికి నా యూట్యూబ్ ఛానల్ పరిచయం చేశాను. ఒక నెల రోజులైన తర్వాత నాకు కాల్ చేసి, దైవజనుడా, ఆ భయంకరమైన పాపం నుంచి దేవాదేవుడు నాకు విడుదల ఇచ్చాడు. హల్లెలూయా. ఈరోజు ఒక ఎందుకు మాట చెప్పాను తెలుసా? దేవునికి అసాధ్యమైనది కూడా ఏది కూడా లేదు. ఒకవేళ నీ అంతరంగాన్ని శుద్ధిపరిచేటువంటి వాడు, నీ యొక్క హృదయాన్ని శుభ్రపరిచేటువంటి వాడు దేవాదేవుడు. ఈ రాత్రికాల సమయంలో నేను ఒక మాట నేను చెప్తున్నాను. ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడమము, లోకంతో స్నేహం చేయడం ద్వారా దేవునికి మనం విరోధులు అయిపోతాం. దేవునితో మనము వైరమని మీరు ఎరుగురా. లోకంతో సహవాసం చేసేటువంటి నా ప్రియ జనులారా, మీరు దేవునికి వైరమైపోతారు. దేవుడు మీకు శత్రువు అవుతాడని దేవుని లేఖనాలు సెలవిస్తా ఉంది. ఈ రోజున దేవునితో మనం సహవాసం చేయాలండి. యోబు ఒక మంచి మాట అంటాడు, యోబుతో సహవాసం చేసినటువంటి వాడు, ఆయనతో సహవాసము చేసిన యెడల మనకు మేలును అలాగనే సమాధానం కలుగుతుందని దేవుని లేఖనం సెలవిస్తుంది. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయనతో సహవాసము చేసిన యెడల మనకు మేలును అలాగనే సమాధానం కలుగుతుందని దేవుని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. ఎస్, యేసయ్యతో సహవాసం చేస్తే మనకు కలిగేటువంటిది ఏంటో తెలుసండి? మేలు. యేసయ్యతో సహవాసం చేస్తే మనకు సమాధానం, శాంతి. మేలు కోసం ఈ రోజున ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తున్నారండి. మేలు కోసం ఈ రోజున చేయనటువంటి కార్యక్రమాలు లేవు. ఎవరో వచ్చారు మేలు కలగాలంటే నీ యొక్క పేరులో దోషం ఉందయ్యా, ఆ దోషాన్ని నువ్వు నివారణ చేసుకోవాలంటే కట్టు పదివేల రూపాయలు నీ యొక్క పేరుకు దోష నివారణ చేస్తాం, పేరు మార్చేస్తాం అంటే పేరు మార్చేసుకుంటున్నారు. మేలు ఏం కలగట్లా. నీకు మేలు కలగపోవడానికి నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వాస్తు సరిగ్గా లేదయ్యా. ఉండాల్సిన చోట్లో ఆ కిటికీలు లేవు, ఉండాల్సిన చోట్ల తలుపులు లేవు, ఉండాల్సిన చోట్ల స్లాబులు లేవు. అందుని బట్టి నీకు మేలు జరగట్లేదు. మార్చేసుకో, అప్పు చేసన్నా ఆరు లక్షలు ఏడు లక్షలు పెట్టేసి నీ గృహాన్ని మార్చేసుకో, మేలు జరుగుతుందంటే అప్పు మిగులుతుంది కానీ మేలేం జరగట్లా.
మేలు కలగటం కోసం ఎవడు పడితే ఆడితో ఆడు నీతో ఆడేసుకుంటున్నాడు. మేలు కలగట కలగాలంటే ఆశ నీలో ఉంది కదా, ఆశని బేస్ చేసుకుని అనేక మంది క్రైస్తవుల్లో కూడా లేకపోలేదండి, క్రైస్తవుల్లో లేకపోలేదు. నీ యొక్క నీ యొక్క అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుని చాలా మంది ప్రవచనాల పేరు మీద వచ్చి నిన్ను మోసం చేస్తున్నారు. జాగ్రత్త. మేలు ఎప్పుడు కలుగుతుంది? మేలు ఎప్పుడు కలుగుతుందో తెలుసా? ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు మేలును అలాగనే సమాధానం. ఒక ఊర్లోనటండి ఒక భిక్షుగాడు ఒక చెట్టు ప్రక్కన ఉన్నాడు. చెట్టు త్వరలో నివసించేటువంటి వాడు చెట్టు దగ్గర. ఒకరోజు ఆ చెట్టు త్వరలోంచి నీళ్లు బయటకు వచ్చేస్తున్నాయి. ఆ చెట్టు త్వరలో ఏమొచ్చేస్తున్నాయి? నీళ్లు వచ్చేస్తున్నాయంటే ఇంకేంటి, ఈయన మామూలుడు కాదు, ఈ భిక్షుగాడు ఆ బెగ్గర కాదు, సాక్షాత్ ఎవరో బాబాజీ అనుకుని ఆ త్వరలోంచి వస్తున్న నీటిని కూడా తాగేయటం మొదలెట్టారండి. ఆ నోట ఈ నోట నీళ్ళన్నీ కూడా తాగేస్తున్నారు. ఇంకా తాగేస్తుంటే ఆ రోడ్డు అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అనేక మంది కార్లు వేసుకుని వచ్చి ఆ నీళ్లు తాగేయటం, మరలా ఆ బాటిల్స్లో తీసుకెళ్ళిపోవటం, అందరికీ పంచిపెట్టేయటం. మరి పోలీసులు ఒకసారి రంగప్రవేశం చేశారు, ఏంటి ట్రాఫిక్ అంతా ఆగిపోతుంది అని ఆలోచన చేస్తే ఆ పట్టణంలో అంటే చాలా పెద్ద పెద్ద డ్రైనేజీలు ఉంటాయట, మన విజయవాడ డ్రైనేజీలు లాగా. ఆ డ్రైనేజీలు బాగా స్టోరేజ్ బాగా ఫిల్ అయిపోయి ఎక్కడి నుంచి రావాలో తెలియక ఈ చెట్టు త్వరలో గొప్ప కొంత గ్యాప్ ఉందండి. చెట్టు త్వరలో ఏముంది? కొంత గ్యాప్ ఉందినేటప్పటికి ఆ డ్రైనేజీలో వాటర్ ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి? ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి? ఈ చెట్టు త్వరలోంచి వచ్చేస్తున్నాయి. మహానుభావులు ప్రజలందరూ ఏమనుకున్నారు, ఈయన ఎక్కడైతే కూర్చుంటాడో అక్కడి నుంచి ఏమొచ్చేస్తుంది? శుద్ధ జలం. ఇంకా మన క్రైస్తవులు అంటే జీవజలం వచ్చేస్తుందని చెప్పి తాగేశారు. నానా విరోచనాలు, నానా వాంతులు, నానా డయేరియాలు తప్ప ఇంకేమీ లేదు. ఆలోచన చేద్దాం. మేలు కొరకు ఎక్కడికైతే అక్కడ పరిగెత్తకండి. ఈ రోజున బైబిల్ వాక్యాన్ని మీరు అనుసరించండి. ఏంది, ఏం చేస్తే మనకు మేలు జరుగుతుందో బైబిల్లో క్లియర్గా ఉంది. ఆయనతో సహవాసం చేస్తే మనకు మేలును అలాగనే సమాధానం కలుగుతుంది దేవుని లేఖలు సెలవిస్తా ఉంది. నీ హృదయంలో పాపాన్ని లక్ష్యం చేస్తే నీకు మేలు కలగదని దేవుని లేఖలు సెలవిస్తుంది. దాని నుంచి మనం బయటికి రాం, కానీ వేరే వేరే ఆల్టర్నేటివ్స్ అన్ని కూడా వెతుక్కుంటూ ఉంటాం. ఈ రోజున దేవునితో సహవాసం చేస్తే మనకు మేలు అలాగనే సమాధానం కలుగుతుంది. టీవీ నైన్లో ఒకసారి నేను వార్తలు చూస్తున్నానండి, చాలా ఇంట్రెస్టింగ్గా వార్తలు చూస్తుంటే ఒక వార్త వచ్చింది. అదేంటంటే వరుసగా ఇలా స్త్రీలు పడుకున్నారు, స్త్రీలు పడుకున్నారు. ఏమంటే ఒక పబ్లిక్ ప్లేస్లో స్త్రీ అలా పడుకోవటం సభ్య సమాజానికి ఏ విధమైనటువంటి మంచి పాఠం ఏమి నేర్పించదు. వరుసగా పడుకున్నారు సుమారుగా డెబ్బై ఎనభై మంది. ఆ ఎనభై మంది పొట్టల మీద నుంచి ఒక అయ్యగారు తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాడు అండి, తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో ఇంతకీ మనం ఆ సీన్ కట్ చేస్తే ఏంటంటే ఆయన పేరు తొక్కుడు బాబా. ఆయన పేరేంటి? తొక్కుడు బాబా. నేను నేను టీవీ నైన్ ప్రచురం చేసినటువంటి వార్తనే చెప్తా ఉన్నాను కాబట్టి మీరు ఏమైనా కట్ చేసుకుని వేసుకోవాలంటే కూడా వేసుకోండి, నో ప్రాబ్లం. సో వారు ఆ ఆ యొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడంటే చెప్పిన ప్రచారం ఏంటంటే, నా చేత మీరు తొక్కించుకుంటే మీకు మేలు కలుగుతుంది, గర్భఫలాలు లేనటువంటి నా వారులారా ఈయన దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళ చేత ఉదరం మీద తొక్కించుకుంటే మేలు కలుగుతుంది అని ప్రచారం చేస్తే చాలా మంది అమాయకులు వెళ్ళి అక్కడ వరుసగా పడుకుంటే అయ్యగారు తొక్కుతా ఉన్నాడండి. నాకు అనిపించింది, ఏమండి ఎవరికైనా గర్భఫలం ఉంటే ఆ తొక్కుడు ద్వారా ఉన్న గర్భఫలం పోద్ది కదండి.
అంతేనా కదా? గర్భఫలం వస్తుందా? ఆలోచన చేయండి. ఈ రోజున సమాజం ఎంత అవివేకంతో ఉన్నారు. మేలు కలగాలంటే నిజ దేవుని దగ్గరికి రావాలి. మేలు కలగాలంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే మేలు జరుగుతుంది. నీ జీవితంలో మేలు చేసేటువంటి దేవుడు ఉపకారి, అందరికీ ఉపకారం దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఆయన దగ్గర రావడం ద్వారా సమాధానము, మనసులో అతక్క, భార్యాభర్తల మధ్య మనసులో అతక్క. అలా ఏదో యాంత్రికంగా బ్రతికేస్తున్నారా? సమాజానికి ఏదో భార్యాభర్తల్లో ఉండాలని బ్రతికేసేటువంటి వారు చాలా మంది ఉన్నారు. కానీ ఇద్దరు మనసులు అతకనటువంటి వారు, ఇద్దరు మనసులు కలనటువంటి వారు చాలా మంది ప్రపంచంలో ఉన్నారు. సమాజంలో, ఆ తర్వాత ఆఫీసులో బాస్కి ఆయనకి పడదు, కానీ ఏదో వెళ్ళాలి చేయాలి తప్పించి ఇద్దరు మనసు అతకలేనటువంటి పరిస్థితి. నీ సేవకుడికి నీకు అతకలేనటువంటి పరిస్థితి. సంఘములో ఒక సంఘ పెద్దకి నీకు అతకలేని పరిస్థితి ఉందా? దేవుడు నిన్ను బట్టి హర్షించట్లేదు. నువ్వు స్థితిని మార్చుకోవాలి, సమాధాన పడాలని దేవుని లేఖనాలు చెప్తున్నాయి. ఆయన నీలో ఉంటే సమాధానం నీలోకి వస్తుంది, సమాధానపు ఆత్మ నీలోకి వస్తుంది. దేవుడు నీలో ఉంటే వచ్చేటువంటి తెలుసా, దేవుని ఆత్మతో నింపబడినటువంటి వాడు సమాధానాన్ని కోరుకుంటాడు. దావీదు ఎప్పుడు కూడా సౌలుతో సమాధానాన్ని కోరుకున్నాడు. అతను చంపడానికి వచ్చినా సరే దావీదు ఎప్పుడు సమాధానాన్ని కోరుకున్నాడు. కానీ ద్వేషంతోనూ అసూయతో నింపబడినటువంటి వాడు సౌలు. అంతకంతకు సౌలు పాడైపోయాడు, అంతకంతకు సౌలు నీరసం నీరసల్లిపోయాడు. కానీ దావీదు అంతకంతకు వర్ధిల్లును అని దేవుని లేఖనం సెలవిస్తుంది. దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వాడు సమాధానాన్ని కోరుకుంటాడు. అలా సమాధానం కోరుకున్నటువంటి వాడు రోజు రోజుకి వర్ధిల్లుతాడు. సమాధానం కోరుకున్నటువంటి వాడు అంతకంతకు ఏమైపోతారు? దిగజారిపోతారనేటువంటి సత్యాన్ని మీకు చెప్తా ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో నా ప్రియ దైవ జనాంగం, దేవుడు మాట్లాడుతున్నాడు. శాంతి ఎలా కలుగుతుంది? సమాధానం ఎలా కలుగుతుంది? తీర్థయాత్రలు చేయడం ద్వారా సమాధానం కలుగుతుందా? శాంతి కలుగుతుందా? వ్రతాలు, నోములు, పూజలు, పునస్కారాలు, ఆ హోమాలు, ఆ యాగాలు ఇవి చేయడం ద్వారా మనిషికి శాంతి కలుగుతుందంటే ఇంకా భారం అధికమైపోతా ఉంది. భక్తి చేయడం ద్వారా ఇంకా భారం అధికమైపోతుంది. కానీ ఎవరైతే సమాధానకర్త అయిన యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తారో వారు శాంతిని పొందుకుంటారు. హల్లెలూయా. Come unto me, I'll give you rest. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్లుగా మీకు అనుగ్రహించట్లేదు. లోకం కూడా శాంతిని ఇస్తానంటది, అది తాత్కాలికమైంది. కానీ నేను ఇచ్చేటువంటి ఆనందం శాశ్వతమైనది. మీ హృదయంలో కలవరపడనివ్వద్దు. Let not your heart be troubled. నీ హృదయాన్ని కలవరపడనివ్వద్దు. నీ హృదయాన్ని వెలవర నీ హృదయాన్ని ఆయన అంటాడు వెరవనీయకుడి. కంగారు పడొద్దు, నీ హృదయాన్ని కంగారు పడనివ్వద్దు. ఈరోజు శాంతి ఇచ్చేటువంటి వాడు ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు. డబ్బు మనిషికి శాంతిని ఇవ్వలేదండి. ఈ ప్రపంచంలో చాలా మంది ధనవంతులు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటో తెలుసా? డబ్బు ద్వారా నిజంగా శాంతి వస్తే వారు ఆత్మహత్య చేసుకోరు. ఎంటర్టైన్మెంట్ నిజమైన శాంతిని ఇవ్వదు. సినిమాలు చూడటం ద్వారా నిజమైన శాంతి నువ్వు పొందుకోలేవు. జబర్దస్త్ చూడటం ద్వారా నిజమైన శాంతి నువ్వు పొందుకోలేవు. లేకపోతే ఏదో స్టాండప్ కామెడీలు చూడటం ద్వారా నీకు నిజమైన శాంతి ఆనందం రాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు పాదాల దగ్గర నిజమైనటువంటి ఆనందం. హల్లెలూయా. ఏ షో అయినా సరే నీకు ఇచ్చేది ఒక గంట, ఒక అరగంట, మహా అయితే మూడు గంటలు ఏదో తాత్కాలిక ఆనందాన్ని, ఉపశమనాన్ని పొందుతాము. కానీ మరలా నీ సమస్యలన్నీ కూడా అది యథాస్థానంలో ఉంటాయి. త్రాగుడు తాగటం ద్వారా కొంత కొంత శాంతిని అనుభవిస్తున్నానండి, నా బాధలు మర్చిపోవడానికి తాగుతున్నాను సార్ అని మీరు అనొచ్చు.
సో మరలా మత్తు దిగిపోయిన తర్వాత నీ సమస్యలు ఏమన్నా సరే తగ్గిపోతున్నాయా? నీకు శాంతి ఏమైనా కలుగుతుందా? ఇంకా పైపెచ్చి నీ జీవితంలో అశాంతి మొదలవుతుందే. కుటుంబ సభ్యుల నుంచి, పిల్లల దగ్గర నుంచి, భార్య దగ్గర భయంకరమైన పేదరికం నీ జీవితంలో కలుగుతా ఉంది. గొప్ప అశాంతితో నింపడుతున్నావు. ఈ రోజున అశాంతితో ఉన్నట్లయితే ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు నేను మీకు విశ్రాంతి ఇస్తానని చెప్పాడు. దేవాదేవుడు మేలుతో మాత్రమే కాకుండా నువ్వు శాంతి సమాధానాలతో నింపగలిగినటువంటి వాడు. ఈ ప్రపంచంలో మైకేల్ జాక్సన్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. అతడు చనిపోయినా సరే ఇంకా ఆయన గురించి మాట మనం మాట్లాడుకుంటున్నాం. ఏ మాత్రం క్రేజ్ తగ్గలేదండి. చనిపోయి సుమారుగా పది సంవత్సరాలు దాటింది, కానీ ఆయన క్రేజ్ తగ్గల. ఆ యవనస్తుల్లో ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ తగ్గల. చచ్చిపోయినా సరే ఆయన్ని వీరాభిమానులు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. చాలా కోట్లు సంపాదించాడు. నేను అమెరికా వెళ్ళినప్పుడు అతని యొక్క ఎస్టేట్ను చూశాను. మూడు వేల ఎకరాల నెవర్లాండ్ అనే ప్రాంతంలో అతని యొక్క ఎస్టేట్ ఉంటే ఈ ప్రపంచంలో అపర కోటీశ్వరుడు ఈ యొక్క మైకేల్ జాక్సన్. అతడు తన జీవితంలో నేను ఒంటరోణ్ణి, నాకు శాంతి లేదు, నాకు సమాధానం లేదు, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తానని భయం, మరణ భయం నన్ను వెంటాడుతుందని చెప్పి రోజు కూడా వేదనతో ఉన్నాడు. ఆ వేదనతోనే చచ్చిపోయాడు యాభై మూడో ఏట. సో ధనము తనకు నిజమైన శాంతిని ఇవ్వలేకపోయింది. తన అందము తనకు నిజమైన ఆనందాన్ని ఇవ్వలేకపోయింది. తనకున్నటువంటి బంధుబలగం అతనికి నిజమైన ఆనందాన్ని ఇవ్వలేకపోయింది. అతనికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్, ఫ్యాన్స్ అతనికి నిజమైన ఆనందాన్ని ఇవ్వలేకపోయింది. ఎందుకు తెలుసా? క్రీస్తు తన జీవితంలో లేడండి. యేసుకు తన జీవితంలో స్థానం లేదు. తన హృదయంలో పాపం ఉంది. అందరూ పెట్టి అశాంతితోనే ఆ వ్యక్తి లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఈరోజు ఒక మాట నేను చెప్తున్నాను, నీకేమీ లేకపోయినా సరే క్రీస్తు నీలో ఉంటే గొప్ప శాంతిని అనుభవిస్తావు. ఒక సందర్భంలో ఒక బీచ్ దగ్గర ఒక వ్యక్తి చేపలు పడుతున్నాడట. చేపలు పట్టుకునే ఆయన చేపలు పడుతుంటే ఒక ధనవంతుడు ఉదయాన్నే మార్నింగ్ వాక్ వచ్చాడు. మార్నింగ్ వాక్ వచ్చి ఆ చేపలు పడుతున్న వ్యక్తిని అలా చూస్తా ఉన్నాడు. అలా నడుస్తూ అలా చూస్తున్నప్పుడు ఎంతో ఆనందంతో సంతోషంతో, సంతోషం పొంగింది, సంతోషం పొంగింది అని పాటలు పాడుతూ చక్కగా చేపలు పడతా ఉంటుంటే ఈ ధనవంతుడికి ఏంటాడు పేదోళ్ళ ఉన్నాడు, చేపలు పట్టేవాళ్ళు అంత సంతోషం ఉంది వాళ్ళలో, నాకేమో కోట్లు మునుగుతున్నాయా, ఎప్పుడు ఆడికలు ఎప్పుడు నేను నవ్వలా, ఆడికలు ఎప్పుడు సంతోషం, ఎప్పుడు టెన్షన్, ఎందు ఎప్పుడు కూడా ఆందోళన, కలవరం. దగ్గరికి వెళ్ళి ఓ మాట అన్నాడు, బాబు నీకేమన్నా ఒక కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఏమన్నా ఉందేటయ్యా అని అడిగాడట. అప్పుడు ఆ చేపలు పట్టుకుని ఆయన అంటాడు, సార్ మనకు బ్యాంక్ అకౌంటే లేదండి, బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కడ ఉంటుంది, కోటి రూపాయలా, అసలు నాకు సేవింగ్సే లేవండి, చేపలు పట్టుకుంటాను, ఆ చేపలు మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముతాను, ఆ డబ్బులు రెండు మూడు చేపలు మా భార్య చేతిలో పెడతాను, చక్కగా మసాలా వేసి చేపలకు రెండెత్తది, ఇంత అన్నం వండుతుంది, చక్కగా కుటుంబం అంతా కూడా ప్రార్థన చేసుకుని తినేస్తామండి, మాకు ఏ విధమైన బ్యాంక్ బ్యాలెన్స్ లేవు అన్నాడు. ఆ తర్వాత అడుగుతున్నాడు, ఏమయ్యా నీకేమైనా బెంజ్ కార్ ఏమైనా ఉందా అని అడిగాడట. ఏంటి? Mercedes Benz. సుమారుగా మెర్సిడీస్ బెంజ్ కొనాలంటే కోటి రూపాయల పైనే. ఆ కార్ ఏమన్నా ఉందా అంటే, సార్ మన కార్లు ఏమి లేవండి, ఒక డొక్కు సైకిల్ ఉంటుంది, అది ఎలా తొక్కితే ఇలా వెళ్ళిపోతుంది, రోజు ప్యాచీలే దానికి, నాకు ఏ వెహికల్స్ లేవండి, ఒక సైకిల్ మాత్రం ఉంది అన్నాడట. ఆ మూడో ప్రశ్న అడుగుతున్నాడు, పో నీకేమన్నా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ ఏమైనా ఫ్రెండ్స్ ఉన్నారా? లేకపోతే నీకేమన్నా డూప్లెక్స్ బిల్డింగ్ రెండంతస్తులు డాబా ఏమన్నా ఉందంటే అతను చెప్తున్నాడు, నాకు ఎవ్వరు స్నేహితులు లేరండి, నేను, నా భార్య, నా పిల్లలు, నా దైవజనుడు, నా సంఘం, వీళ్ళే నాకు స్నేహితులు. ఇంకొక మాట చెప్తున్నాను, ఇంటి గురించి అడిగారు కదా, నా ఇల్లు ఎలా ఉంటుందంటే వర్షం వచ్చిందంటే వర్షపు చినుకులన్నీ కింద పడతా ఉంటాయి, అన్ని పెచ్చులు ఉంటాయి, అన్ని కన్నాలు ఉంటాయి నా ఇంటికి. అప్పుడు నా భార్య ఒక పెళ్ళం, నా కుమారుడు ఒక తపేలా, నా కుమార్తె ఏమో ఒక బకెట్ తీసుకెళ్ళి అలా వర్షం తగ్గేంత వరకు అక్కడ కింద పెట్టి మేము వెయిట్ చేస్తూ ఉంటాం. మాకు ఇల్లు లేదండి, మాకు బ్యాంక్ బ్యాలెన్స్ లేదండి, మీరు అనుకున్నట్లుగా బెంజ్ కారు మాకు లేదండి, ఆ తర్వాత మీరు అనుకున్నట్లుగా మాకు ఎమ్మెల్యేల సపోర్ట్ ఎవరు లేరు. అప్పుడు అడిగాడట, మరి ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు, ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నావు, నీ ముఖంలో ఆ దైవిక వర్చస్సు కనబడతా ఉంది, చింత లేనట్టుగా కనబడతా ఉన్నావే ఎందుకనంటే, సార్ ముందే అడిగచ్చు కదండి ఆ సీక్రెట్ ఏంటో చెప్పేసేవాడిని అని ఆయన చెప్తున్నాడట. నా యేసే నా గుండెల నిండా ఉన్నాడు, అందరు బట్టి సంతోషంగా నేను బ్రతకగలుగుతున్నాను. హల్లెలూయా. శాంతికర్త అంటే యేసుక్రీస్తు ప్రభువారు నా గుండెల నిండా ఉన్నాడు, శాంతిగా బ్రతకగలుగుతున్నానని ఆ వ్యక్తి సాక్ష్యం చెప్పగలిగాడు. ఈరోజు ఒక మాట చెప్తున్నాను, యేసయ్యతో నువ్వు సహవాసం కలిగి ఉంటే, అపోస్తుల బోధతో నువ్వు సహవాసం కలిగి ఉంటే, స్వచ్ఛమైనటువంటి బోధతో నువ్వు సహవాసం చేస్తే, యేసయ్యతో సహవాసం చేస్తే నీ జీవితంలో ప్రతి కొరతను దేవుడు తీరుస్తాడు, ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. కొన్ని సందర్భాలు నీ గొంతు గొంతెమ్మ కోరికలు దేవుడు తీర్చలేకపోవచ్చేమో, కానీ నీ ప్రతి అవసరాన్ని యేసుక్రీస్తు ప్రభువు తీరుస్తాడు. God will meet of every need in the riches of his glory. క్రీస్తు యేసు నామములో ప్రతి అవసరాన్ని ప్రభు తీరుస్తాడు. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచాడు. నూట మూడో కీర్తనలో దావీదు అంటాడు, మేలుతో నా హృదయాన్ని తృప్తిపరచుచున్నా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరొకము, ఆయన నీ దోషములన్నీ క్షమించువాడు, నీ సంకటములని కుదిర్చేటువంటి వాడు, సమాధులు నీ ప్రాణం విమోచించువాడు, కరుణా కటాక్షం నీ కిరీటంగా ఉంచుచున్నాడు, పక్షిరాజు యవనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరిచేటువంటి వాడు శాంతికర్త అయిన రక్షణకర్త అయిన యేసునాథుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. నీరసపడిపోయారండి, చల్లగా ఉంది వాతావరణం, చల్లబడిపోయారు ఫ్రిడ్జ్లో పెట్టిన వంకాయలాగా. ఈ రోజున దేవుని సన్నిధిలో ఒక ఉజ్జీవంతో మన ప్రభు సన్నిధిలో కూర్చుంది. దేవుడు మనతోనే మాట్లాడుతాడు ఈ రాత్రికాల సమయంలో. దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు అన్నటువంటి వారు ఒకసారి చేతులు పైకి గట్టిగా చప్పట్లు కొడదామండి ఈ రోజున. ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఈ రోజు నాతోనే మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు అన్నటువంటి వారు. God bless you. ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మీ జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఇవ్వబోతున్నాడు.